Hello all, welcome back to our channel. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం 21వ భాగం చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే సాత్విక్ని చూడగానే కంగారుగా ప్రియని వదిలిపెట్టి అందులో సాల్ట్ ఒక స్పూన్ వెయ్యి అని చెబుతూ ఉన్నాడు శివ. చాలేరా నీ వేషాలు, నేనంతా చూసేసా గానీ ఇలా రా అన్నాడు సాత్విక్. ప్రియాకి సిగ్గుతో చీక్స్ రెడ్గా అయిపోయాయి. కీర్తి ప్రియా దగ్గరికి వెళ్ళి, వావ్ వదిన, మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారుగా అంది. మీకన్నా కాదులే అంది ప్రియా. కీర్తి హెల్ప్ చేయడానికి వస్తే, అయ్యో నేను చేసుకుంటానులే అంది ప్రియా. పర్వాలేదులే వదినా, నేను హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి చేసేద్దాం, ఫాస్ట్గా అవుతుంది అని ప్రియాకి హెల్ప్ చేస్తూ ఉంది. ఇద్దరూ కలిసి అలా మాట్లాడుకుంటూ ఫుడ్ ప్రిపేర్ చేశారు. అందరూ కూర్చుని డిన్నర్ చేశారు. బెడ్రూమ్లో నుండి బాబు సౌండ్ వినిపించడంతో వాడు లేసాడు కదా అంటూ శివ వెళ్ళి బాబుని తీసుకొచ్చి ఇస్తే కీర్తి చాలాసేపు బాబుతో ఆడుకుంటూ ఉంది. కీర్తి, ఇప్పటికే లేట్ అయింది, వెళ్దామా అన్నాడు సాత్విక్. ఆ వెళ్దాం అంటూ బాబుని ప్రియాకి ఇచ్చేసి, మేము వస్తాం అన్నయ్య, వస్తాం వదిన అని అంది కీర్తి. బాయ్ రా, బాయ్ చెల్లెమ్మ అన్నాడు సాత్విక్. ఒక నిమిషం ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి చీర తీసుకుని వచ్చి బొట్టు పెట్టి చీర, గాజులు, పూలు ఇచ్చింది ప్రియ కీర్తికి. అయ్యో ఇవన్నీ ఇప్పుడెందుకు వదినా అంది కీర్తి. పెళ్ళయ్యాక మొదటిసారి మా ఇంటికి వచ్చారు, అలా వట్టి చేతులతో ఎలా పంపుతానో, లైఫ్ లాంగ్ మీరిద్దరూ హ్యాపీగా ఉండాలి, తీసుకో అంది ప్రియ. తనకి తెలియకుండానే సాత్విక్ సైడ్ చూసింది కీర్తి. తీసుకో అన్నట్లుగా కళ్ళార్పాడు సాత్విక్. ఏంటి మీ ఆయన చెప్తేనే తీసుకుంటావా, లేదంటే లేదా చెల్లమ్మ? ఈ అన్నయ్య నీకు ఏదైనా ఇవ్వాలంటే మీ ఆయన పర్మిషన్ ఉంటేనే తీసుకుంటావా అన్నాడు శివ. అయ్యో అదేం లేదన్నయ్య, తీసుకుంటాను అని తీసుకుంది కీర్తి. సరే బై చెల్లెమ్మ అన్నాడు సాత్విక్. ఇద్దరూ వెళ్ళిపోయారు. కీర్తిని మళ్ళీ ఆలోచనలు చుట్టుముట్టాయి. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండిపోయింది కీర్తి. నేను చేస్తుంది తప్ప, కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుంటాను అనడం అని ఆలోచిస్తూ ఉంది కీర్తి. కీర్తి ఆలోచిస్తూ కూర్చుంది. సాత్విక్ డ్రైవింగ్ చేస్తూ కీర్తిని చూసి ఆలోచిస్తుంది అనుకుని, ఆంటీ వాళ్ళకి ఒకసారి కాల్ చేసి విషయం చెప్తావా, నేను చెప్పనా అన్నాడు సాత్విక్. కీర్తి ఏం వినిపించుకోకుండా అలాగే ఆలోచిస్తూ ఉంది. 2-3 సార్లు అడిగి సడన్ బ్రేక్ వేశాడు సాత్విక్. సడన్ బ్రేక్ వేయగానే ఆలోచనలో నుండి తేరుకుని, ఏంటి ఏం జరిగింది అని చుట్టూ చూసుకుని, ఇంకా ఇల్లు రాలేదు కదా ఇక్కడెందుకు ఆపాడు అనుకుని సాత్విక్ని చూసింది కీర్తి.
ఏం ఆలోచిస్తున్నావు? నేను మాట్లాడేది కూడా వినిపించుకోనంతగా అన్నాడు సాత్విక్. లేదే, నేనేం ఆలోచించడం లేదు అంది కీర్తి. అవునవును తెలుస్తూనే ఉందిలే, కానీ అంకుల్కి ఫోన్ చేసి ఇలా ప్లేస్ చూసిన విషయం చెప్పు. నువ్వు చేస్తావా లేదంటే నేనే కాల్ చేసి చెప్పనా అన్నాడు సాత్విక్. నేను చెప్తానులే అంటూ కాల్ చేయబోయింది కీర్తి. రేపు వెళ్ళి చూద్దామని కూడా చెప్పు అన్నాడు సాత్విక్. ఓకే అని కృష్ణకి కాల్ చేసింది కీర్తి. అమ్మలు ఏం చేస్తున్నావురా అన్నాడు కృష్ణ. శివ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడే వెళ్తున్నాం నాన్న అంది కీర్తి. సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు కృష్ణ. నాన్న షాప్ కోసం ఒక ప్లేస్ చూసాము, అది మాకు నచ్చింది, మీరు కూడా ఒకసారి చూస్తే షాప్ కోసం వర్క్ స్టార్ట్ చేయొచ్చని మీ అల్లుడు గారు అంటున్నారు, రేపు ఒకసారి అందరం వెళ్ళి చూద్దామా అంది కీర్తి. సరే అమ్మా మీ ఇష్టం అన్నాడు కృష్ణ. సరే నాన్న అని చెప్పి ఫోన్ కట్ చేయబోయింది కీర్తి. కృష్ణ కీర్తి కాల్ కట్ చేసింది అనుకుని ఫోన్ అలాగే చేతిలో పట్టుకుని ఉన్నాడు. సునంద వచ్చి ఏంటండి ఎవరు ఫోన్ అంది. అమ్ములు చేసింది, షాప్ పెట్టుకోవడానికి ప్లేస్ చూసారంట, వాళ్ళకి నచ్చిందంట, మనల్ని కూడా ఒకసారి వెళ్ళి చూద్దాము అంటున్నారు. సరే మీ ఇష్టమని చెప్పాను అన్నాడు కృష్ణ. అబ్బాయి నిజంగా చాలా మంచివాడండి, మన అమ్మాయి సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వాడిని సెలెక్ట్ చేసుకుందేంటి అనుకున్నాను, కానీ చాలా మంచివాడిని సెలెక్ట్ చేసుకుంది. లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే అంతే చాలు. నేను పెళ్లి చేసుకొని అని తను అంటున్న ప్రతిసారి ఎంత బాధ కలిగిందో ఇప్పుడు అంత సంతోషంగా ఉంది. వాళ్ళకి పాప పుట్టి వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటే చూడాలని ఉంది అండి. ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో అంది సునంద. తప్పకుండా నెరవేరుతుంది, నువ్వేమీ కంగారు పడకు, త్వరలోనే ఆ కోరిక కూడా తీరుతుంది. అల్లుడు, కూతురు, మన్వడు, మనవరాలు అందరూ హ్యాపీగా ఉంటారు అన్నాడు కృష్ణ. వాళ్ళ మాటలు వింటూ కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటే అవి తుడుచుకోవాలి అని ధ్యాస కూడా లేకుండా చెవి దగ్గర నుండి ఫోన్ తీసి కట్ చేసి అలాగే పట్టుకుని ఆలోచిస్తూ ఉంది కీర్తి. కీర్తి కళ్ళలో నీళ్లు చూసి తట్టుకోలేకపోయాడు సాత్విక్. కీర్తి ఏమైంది అన్నాడు సాత్విక్. నథింగ్ అంది కీర్తి. అలా కళ్ళలో నుండి నీళ్లు వస్తూ ఉంటే నువ్వు నథింగ్ అని చెప్పినంత మాత్రాన నేను నమ్ముతాను అనుకున్నావా? చెప్పు ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, అంకుల్ ఏమైనా అన్నారా అన్నాడు సాత్విక్. లేదు అన్నట్లుగా తల ఊపింది Keerthi. Then why are you crying అన్నాడు సాత్విక్. ఏమీ మాట్లాడలేదు కీర్తి. నీకు నాతో షేర్ చేసుకోవడం ఇష్టం లేకపోతే నువ్వెవరితో షేర్ చేసుకోగలవు? వారితో అయినా ఏదైనా ఉంటే షేర్ చేసుకో. ఏదైనా సరే మన మనసులో పెట్టుకుంటే ఆ బాధ ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. అది ఎవరికైనా చెబితేనే వాళ్ళు మనకి సొల్యూషన్ చెప్పినా చెప్పకపోయినా మనం కొంచెం రిలాక్స్ అవుతాము అన్నాడు సాత్విక్. అవును అది కూడా నిజమే అనుకుని అప్పుడు సాత్విక్తో ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది.
ఇంటి దగ్గర కారు ఆగగానే ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి మౌనికి కాల్ చేసింది కీర్తి. కీర్తి, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అంది మౌని. నేను తప్పు చేశానే, చాలా పెద్ద తప్పు చేశాను అని ఏడుస్తూ ఉంది కీర్తి. ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు, సాత్విక్ ఏమైనా అన్నాడా అంది మౌని. నో నో, తనేమనలేదు అంది కీర్తి. మరేం జరిగింది, ఎందుకలా ఏడుస్తున్నావు అంది మౌని కంగారుగా. కాంట్రాక్ట్ మ్యారేజ్కి ఒప్పుకొని తప్పు చేశాను అని అనిపిస్తుంది అంది కీర్తి. నేను ఎంత వద్దు అని చెప్పినా వినిపించుకోకుండా అప్పుడు ఒప్పుకొని ఇప్పుడు ఇలా మాట్లాడితే ఎవరు మాత్రం ఏం చేస్తున్నారు? ఒప్పుకున్నావు అయిపోయింది కదా, ఇప్పుడేంటి ఏడుస్తున్నావు చెప్పు అంది. పెళ్ళి అయిన మరుక్షణం నుండి నేను ఎందుకో నాకు తెలియకుండానే సాత్విక్ గారిని చాలా ఇష్టపడుతున్నాను. కాదు అన్నట్లుగా ఎంత బెట్టు చేసినా అలా ఉండలేకపోతున్నాను. అదేనేమో భార్యాభర్తల బంధం అంటే. అమ్మ వాళ్ళు కూడా నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. రేపు పిల్లలు పుట్టిన తర్వాత మేము పిల్లలు అందరం కలిసి సంతోషంగా ఉంటే చూడాలని వాళ్ళ కోరిక అని నాకు తెలియకుండా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ కోరికను నేను తీర్చలేకపోతాను. ఇంకా అత్తయ్య గారు కూడా మా ఈ నిర్ణయం వల్ల చాలా బాధపడతారేమో. కానీ సాత్విక్ గారికి నాతో ఉండడం ఇష్టం లేదు కదా, ఎలాగైనా సరే కాంట్రాక్ట్ అయిపోగానే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో అంది కీర్తి. నాకు తెలిసినంత వరకు సాత్విక్ గారికి కూడా నువ్వంటే చాలా ఇష్టం. నీ గురించి నీ ఫ్యామిలీని చూసుకుంటున్నాడు. జస్ట్ కాంట్రాక్ట్ మ్యారేజ్ అయితే అలా చూసుకోవాల్సిన అవసరం లేదు కదా. నాకు తెలిసినంత వరకు సాత్విక్ గారు అసలు నిన్ను వదిలిపెట్టరు అని అనుకుంటున్నాను అంది మౌని. నాకు చాలా హ్యాపీగా ఉంది, నీ నోటి చలవ వల్ల అలా జరిగితే బాగుండు అంది కీర్తి. అలాగే జరుగుతుంది, నువ్వేం వర్రీ అవ్వకు అంది మౌని. కీర్తి వెనకాలే వచ్చిన సాత్విక్ కీర్తి మాట్లాడింది మొత్తం విన్నాడు. సరే మరి బాయ్, సాత్విక్ గారు లోపలికి వస్తారు మళ్ళీ అంటూ కాల్ కట్ చేస్తుంది కీర్తి. కాల్ కట్ చేస్తుంది అని తెలియగానే మళ్ళీ ఫాస్ట్గా కిందికి వెళ్ళిపోయి సోఫాలో కూర్చున్నాడు సాత్విక్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి.